నమస్తే, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 గంటల వరకు అయితే జరుగుతుంది. మరొకటని మనము CKS agri tech channel మీద ఒక కౌ మ్యాట్స్ డైరీ ఫామ్కి సంబంధించిన మెటీరియల్ అయితే మనమైతే సేల్ అయితే చేయడం జరుగుతుంది. అది మన కదిరిలోనే అయితే మనం షాప్ పెట్టాము. ఎవరికైనా డైరీ మ్యాట్స్ కానీ ఏమైనా కావాలంటే మన ఫోన్ నెంబర్ అయితే ఛానల్లో ఉంటుంది, మీరు కాల్ చేసి మీరు తీసుకోవచ్చు. అట్లే డైరీకి సంబంధించిన మెటీరియల్ కానీ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. ఈరోజు మనం కదిరి సంతలో ఉన్నాము. సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఒకసారి చూద్దాము. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. అన్ని పెద్ద సైజు పోతులు.
23 చెప్పినావా? 23 చెప్పినాడంట.
23 చెప్పకమ్మా. ఎట్లా అడుగుతున్నారన్నా?
ఎంతనా లాస్ట్ ఏం రేట్ రా?
లాస్ట్ 23 చెప్పినాడా? 22తో చేసుకోవచ్చునా?
22తో వేసుకోవచ్చా? మీరు ఎట్లా కొనేకా వచ్చిండేదా?
అమ్మేకి వచ్చినది మేము.
అమ్మేకా వచ్చిండేదా? ఓహో.
రారా 23.
23,000. ఆహా. ఎవరు ఆ పిల్లోడా ఈ పిల్లోడా?
ఈ పిల్లందే ప్రాణి.
అవునా? ఓహో.
ఏం చెప్పాలి ఇప్పుడు యూట్యూబ్లో
యూట్యూబ్లో వస్తారులే, వస్తారులే.
యూట్యూబ్లో వస్తారు, మీ టీవీలో వస్తాం మళ్ళీ రేటు
దా, ఏం పేరు నీ పేరా?
మీ టీవీలో వస్తావు. లక్ష్మీపతి.
లక్ష్మీపతి.
ఏం రేట్ అమ్ముతున్నారు?
నువ్వేనా ఇవి?
మావేనరా?
రైట్. మరకలు కొన్ని ఉన్నాయి, పోతులు కొన్ని ఉన్నాయా? ఎట్లా చెప్తున్నారా?
8 పోతులు ఉన్నాయి, 2 మరకలు ఉన్నాయన్నా.
8 పోతులు ఉన్నాయి, 2 మరకలు ఉన్నాయా? ఏం రేటు చెప్తున్నారన్నా?
10,000 చెప్పినా.
జత 10,000 చెప్పినావా?
జత
మరకలు పోతులు రెండు కలిపే
10,000. ఏమంతా
ఏం చేద్దాము,
రేట్ లేదంటవా?
రేట్లు లేవన్నా.
అంటే మరకలు కానీ ఇదే దీంట్లో గుంపులోనే వేస్తావా?
గుంపులేనా అవి కూడా. అవి ఉత్త పోతులైతే అవి 12,000 పోవాలి.
12,000. నీకు మరకలు కలుపుతున్నావు కాబట్టి 10,000 జత.
10,000.
రైట్, మంచిగా చెప్పినావు. రైట్ నా, thanks నా.
అన్ని పోతులేనా?
10,000 మేకపోతులు జత 10,000
మేకపోతులు జత 10,000. ఎంత కడిగినా?
వాళ్ళు 200 తక్కువ అడిగినారు సార్.
200 అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇచ్చేయాలి.
కాదా?
200 దగ్గరికి వచ్చినాక
రావాలని నేను ఉన్నా సార్.
పైన
సింగిల్ కావాలంటే ఇస్తారా? సింగిలా ఎంత ఎంత ఇస్తారా?
సింగిల్ అయితే 7, 7.5 అట్లా చెప్తాను.
అట్లా పడుతుంది.
మేలు పట్టుకుంటారు కదా సార్.
మేలు పట్టుకోండి. ఎన్ని కేజీలు పడచ్చా?
అది సార్ 11 కేజీలు అట్లా.
11 కేజీలు అట్లా.
10-11 కేజీలు సైడ్లో పడచ్చు.
రైట్ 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 నా, thanks.
కదా ఏం రేట్ చెప్తుంది జత?
ఎట్లానా మేకలు?
బాబు ఏం రేట్ చెప్ತೀరా జత మేకలు?
ఎవరు ఆయననా?
18,000 చెప్తున్నావా?
18,000 జత మేకలు, 18,000 చెప్తున్నారండి.
పెద్ద సైజు మేకలు.
18,000 జోడి. పిల్లలు ఉన్నాయనా దీంట్లో?
పిల్లలు లేవన్నా.
అన్నీ పెద్ద మేకలే.
పెద్ద మేకలే. 18 అయితే 16,000 అడుగుతున్నారు.
16,000కి అడుగుతున్నారా?
16,000 కడుగుతాను. మీ రేటు లాస్ట్
మీ రేట్నా?
17.
17.
17. మీరు చెప్పకము 18. సరే సరే.
ఒక్క కమ్ము కడుగుతున్నారు,
ఎన్ని ఉన్నాయన్నా ఈ గుంపు?
37 ఉన్నా.
17 కంటే
37.
ఎలక్షన్ మూమెంట్ ఎవరు రాలే లెక్కలేదు.
అదే
లేదంటే మిగలవు ఇవి మొత్తం అయిపోతాయి ఈ తెలంగాణ.
లేచిపోతాయి లేచిపోవా ఎలక్షన్ మూమెంట్ కాకపోతే.
రైట్,
ఎవరు
మాది దొరికిల్లున్నా.
దొరిగిల్లు. రైట్ నా, thanks నా.
ముదుగు బొర్రలు.
నో ఏం రేట్ నా మేకల గుంపు?
14,000 మేకలు
చూడన్నా
జత మేకలు.
అయిపోవు కదా అయి. మీవే నావే?
ఈడే ఉన్నాడా?
ఎట్లానా?
14,000 అంట జత.
14,000కు అడుగుతుండారన్నా.
14,000కి అడుగుతున్నారా?
నువ్వు చెప్పిండేది
నేను 15.5 చెప్పిన, ఒక 500 అటు ఇటు ఇచ్చేద్దాం.
15.5 చెప్పినారా? అడిగేసి రేటు చెప్తే
అవునులే అవునులే.
500 అట్లా ఇట్లా ఇచ్చేసేదే.
ఇచ్చేసేదే. అంతా 17-18 కేజీలు మేక.
17-18 కేజీలు మేక.
మేత మేత మార్కు 2 పళ్ళు 3 పళ్ళు.
మేక మరకలు ఉన్నాయి అన్నీ. రైట్ రైట్ నా, thanks నా. 20,000 జత మేకలు.
సైజు మేకలు, పిల్లలు లేవు కదా,
పెద్ద సైజు మేకలు 20,000 జత, 20,000 జోడి అయితే చెప్తున్నారండి.
మేకలు బాగున్నాయి. ఎంత కడిగిరే?
17.5కు అడుగుతున్నారా?
17.5 అడుగుతున్నారు. నువ్వు ఎంతకైతే ఇస్తావు? 19 కేజీ 19కి అయితే ఇచ్చేస్తావు.
19కి ఇస్తారా? రైట్ నా, thanks. ఏమంతా నీరసంగా ఉన్నావు పెద్దయా?
నువ్వేం వరి కాదు, ఈ ఎలక్షన్ ఉందని కొంచెం రేట్లు తక్కువ ఉన్నాయి, డబ్బులు తీసుకురావడం లేదు.
రేట్లు తక్కువ, వ్యాపారాలు తక్కువ అవుతున్నాయి అట్లా?
ఇంకా 2 రోజులు తట్టుకో, లేకుంటే బక్రీద్ బాగా తరమవుతాయి కదా, మంచి రేటు పోతాయి.
కాదు కాదా, ఇవి రెండు ఏం చెప్తున్నావు? గడ్డం మేకపోతూ ఇది తెల్లది 32,000 రెండు పోతులు.
32 చెప్తున్నావా?
ఈ రెండు పెద్దయా?
బాగా బాగా దండిగా వస్తుండదు.
ఇవి అంతే. అంటే జత 32,000 చొప్పున మేకపోతులు అయితే చెప్తున్నారు. ఎన్ని 20 కేజీలతో వస్తాయా ఒకటి? రైట్ పెద్దయా, thanks.
ఒక మేక,
రెండు పోతు పిల్లలు ఒక మేక 16,000.
మేక 16,000. రెండు దానివేనా?
ఈ రెండు దానివే.
మళ్ళీ ఈ గుంపు అంతా
గ్రూప్ అంతా వచ్చి 16 ఉన్నాయి.
16 ఉన్నాయి గుంపులో.
మొత్తం ఒకటే రేటా?
మొత్తం ఒకటే 1,10,000 చెప్పిన,
1,10,000 చెప్పినావు.
1,10,000.
వాళ్ళు లక్షకు అడుగుతున్నారు.
లక్ష అడుగుతున్నారు. అన్నీ మేకపోతులే.
ఎన్ని ఉన్నాయి?
లే మేకలు ఉన్నాయి, పోతులు ఉన్నాయి, పెద్ద పోతులు కానీ ఇవి.
మేకపోతులు ఉన్నాయి.
పెద్ద పోతులు 2. మేకలు ఎన్ని ఉన్నాయి?
మేకలు 7 మేకలు, 3 పోతులు, 6 చిన్న పోతులు.
7 మేకలు, 3 పోతులు, 7 6 చిన్న పోతులు, అద్ద ఆ సైజు పిల్లలు. 1,10,000
1,10,000.
1,10,000
లక్షకు అడుగుతున్నారు.
లక్షకు అడుగుతారు.
మీరు ఇంకా ఏం రేటు వరకు ఇస్తారు పెద్దయా?
మేము అదే 1,10,000 చెప్తున్నాము, పైన ఏమైనా వస్తే ఇద్దామని అనుకుంటున్నాం.
అవునులే అవునులే, రైట్ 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 పెద్ద.
ఇస్తామన్నా ఇది రెండు పోతు పిల్లలు, ఆమె మేక రెండు పోతుకున్నారు.
50 ఇరు అమ్మడాల మేక, 2 పోతు పిల్లలు ఒక మేక 19.5, 19కి ఇస్తారా? ఇవి
ఇది 16,000 చెప్పినామన్నా, 14 14.5 ఇస్తాం.
16,000. ఇది కానీ అమ్మడాల మేక.
ఆమె మేక
అవతలది ఎంత అంటే?
అది 12,000.
ఆహా, అది 12,000. రైట్ రైట్. అది మీది కాదు కదా, నువ్వు మళ్ళీ రేటు నువ్వు చెప్పేస్తా అంటే. రైట్ రైట్, నా thanks.
Thanks.
30 జత
15,000 ఒకటి. 15,000.
30,000 అంటే ఇచ్చే రేటేనా లేకుంటే అది చెప్పే రేటా ఎట్లా పెద్దయా? ఏమో అది నాకు అర్థం కాలే. రైట్, 30,000 జత. 7.5 చెప్తున్నారు, 7,400కి ఇమ్మంటున్నారు ఈ మేకపోత. కాదు, ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
11 కేలు వస్తుంది.
11 వస్తుందా?
లావు అది పిల్ల,
ఈ రెండు కొంచెం సన్నవే
అవి లావు అట్లా మేపులు అట్లా ఉంది.
మేపులో కొంచెం. అవతలది
వెనకమ్మ మేలు పట్టుకొచ్చిండే నా ఈరు నా పల్లెల్లో.
నో, అవతలది నా అదే
అది 8.5 చెప్పినాను.
8.5 అది పోతే కదా. విశాఖపట్నం నుంచే ఎట్లా జీవాలు కొనేకా అమ్మేకా?
అమ్మేకినా
ఆటి నుంచి ఏం తీసుకొచ్చినారు?
గొడుగులు వేసుకొచ్చినమ్మా గొర్రెలు
బొడుగులు వేసుకొచ్చినారు. అయిపోయినాయా?
లేవు నా, ఇంకా అమ్మలేదు.
ఇంకా అమ్మలేదా? రైట్ నా, రైట్, thanks.
రేట్లు చాలా డౌన్లో ఉన్నాయి.
డౌన్లో ఉన్నాయి అంతే. ఈ వారం పోయినాక కొంచెం ఎలక్షన్ కాబట్టి. రైట్. ఏమంటా?
ఇచ్చేది కాదండి, చూపించే.
ఇచ్చేటివి కాదు, చూపించేటివి అవి. రైట్ రైట్, చూపించేటివి అంటే ఇచ్చేటివి కాదు. ఎక్కడి నుంచినా మీరు?
అది అమడగూరునా?
అమ్మడుగురు నుంచి. జీవాలు వేసుకొచ్చినారా కొనేకి వచ్చినారా?
కొనేకి వచ్చినామన్నా.
కొనేకి వచ్చినారా? తీసుకున్నారా?
కొనేకి వచ్చినాం.
తీసుకున్నారా? ఏవి కొన్నారు?
మేము 4 కొన్నామన్నా.
4 పొట్టేళ్ళా మేకపోతులా?
మంచికి 4 3 లేకపోతున్నా.
మేకపోతులా? రైట్ రైట్, thanks. ఇవి ఎట్లా?
21 31.
31 రెండు రెండు పెద్ద సైజు పోతులు 31,000, 31,000 జోడి.
లేకుంటే నమ్ములేము రేపు.
రైట్.
ఎట్లా అంటున్నా గుంపు ఇవి?
28 జత.
28 జత మేకపోతులు 28,000, 28,000 జోడి మేకపోతులు. ఎట్లా అడుగుతున్నారన్నా? ఏం రేట్కి అడుగుతున్నారు?
27 కడేరు.
27కి అడుగుతున్నారా? మీరు ఏం రేట్ ఇద్దామనుకున్నారు?
28 తక్కువ లేదు.
28 తక్కువ.
29 చెప్పినాము, 28కి వచ్చింది.
మీరు చెప్పక మీరు 29 చెప్పినారా? 28 వరకు ఇచ్చేద్దామని ఉన్నారా? వాళ్ళు 27 వరకు అడుగుతున్నారా? రైట్ రైట్. ఎన్ని కేజీలతో పడవచ్చు మాంసం పరంగా?
మనం తూకాలు వేసిండేది కదా,
యావరేజ్గా ఒక 16 కేజీలతో వస్తాయా?
పైన వస్తాయి.
పైన వస్తాయా?
పిడిగిపోతలన్నీ
పిడిగిపోతులా? రైట్ రైట్ నా, thanks.
అన్నీ పిడిగిపోతాయి.
ఓకేనా, thanks. 16,000 కొన్నారా? ఎంత చెప్పినారు వాళ్ళు?
వాళ్ళ 18,000 చెప్పినారనా?
18,000 చెప్పినారా?
18,000 చెప్పినారు, 16,000 తిన్నారా?
ఆహా. ఏం దావత్కా? ఇంటి గొర్రెల మీదకా?
లేదన్నా, గొర్రెల మీద. ఇతరం పోతాను.
ఇత్తనం పోటేలా. రైట్ రైట్ నా. యా ఊరు నుంచి అంటే?
మధ్యమడి అన్న మాది.
మద్దిమడుగు. రైట్ రైట్ నా, thanks. మీ పేరేమంటారు?
యోగాంజనేయ.
యోగాంజనేయ. రైట్ నా, thanks నా. ఈ ఐడియా బాగుంది కదా ఇది.
బాగానే ఐడియా వేసుకున్నాడు.
ఒక దాంట్లో ఒక సంచిలో రెండు రెండు మేకలు మేకపోతులు
రెండు రెండు. రెండు రెండు.
నాలుగు కలుసుకొని ఒకటేసారి ఎత్తుకొని వెళ్ళిపోవచ్చా? రైట్, ఐడియా బాగా చేసినారు నా ఇది. పాపా.